శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా kanya rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు kanya rasi అంటే ఏమిటో తెలుసుకుందాం. మొట్టమొదటగా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో, అంటే ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం kanya rasi జాతకుల కింద పరిగణిస్తాము. అయితే ఇక్కడ ఈ kanya rasi జాతకులకి ఈ మాసం గ్రహగతుల్ని అంటే గ్రహస్థితిని గనక, గ్రహ సంచారాన్ని గనక మనం పరిశీలించినట్లయితే జన్మరాశిలో కుజగ్రహ సంచారం జరుగుతోంది. ద్వితీయంలో కేతువు, ఆరింట శని, అష్టమంలో గురు రాహువులు, లాభంలో శుక్రుడు, వ్యయంలో రవి బుధులు సంచరిస్తూ ఈ kanya rasi వారికి ఈ మాసం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతుల్ని గనక పట్టి పరిశీలించి చూసినట్లయితే kanya rasi వాళ్ళకి కొన్ని విషయాల్లో మాత్రం తీవ్రమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి. ఎక్కువ శాతం, అధిక భాగం ఒక 90% అంశాల్లో శుభ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఒక 2-3 రంగాల వాళ్ళకి మినహా మిగిలిన అన్ని రంగాల్లో ఉన్నటువంటి kanya rasi వాళ్ళకి ఈ మాసం బాగుంది. అది ఎవరికి, ఏమిటి, ఎలా అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. దీన్ని తెలుసుకోవటంతో పాటుగా ఈ మాసం ఏ పరిహారం చేస్తే kanya rasi వాళ్ళు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు అనేటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇకపోతే ఈ గ్రహగతుల్ని కనుక పరిశీలించినట్లయితే మనం ఈ మాసం ఈ kanya rasi వాళ్ళకి ఆరింట శని సంచారం జరుగుతోంది. ఎప్పుడైతే ఆరింట శని సంచారం జరుగుతోందో గ్రహాలన్నీ మంచి స్థానాల్లో ఉన్నా చెడ్డ స్థానాల్లో ఉన్నా శని ఎప్పుడైతే షష్ఠ స్థానంలో సంచరిస్తాడో, శని ఆరో ఇంట సంచరించినంత కాలం kanya rasi వాళ్ళకి తిరుగులేదు. వాళ్ళు చేసే ప్రతి ప్రయత్నం సక్సెస్ఫుల్ అవుతుంది. ఆర్థికంగా బలపడతారు, సామాజికంగా అభివృద్ధి చెందుతారు. చేసేటువంటి ఉద్యోగం కానీ వ్యాపారం కానీ మంచి ఉచ్చస్థితికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. వారి వారి వ్యక్తిగత జన్మ జాతక రీత్యా అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. చక్కగా మంచి ధైర్య సాహసాలతో మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. శత్రువుల్ని నిర్మూలించుకోగలుగుతారు. ఆర్థికంగా అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలన్నీ శనీశ్వరుడి వల్ల kanya rasi వాళ్ళకి తప్పనిసరిగా సంప్రాప్తమవుతాయి. ఇకపోతే అష్టమ స్థానంలో ఉన్న గురు రాహువుల సంచార రీత్యా ప్రతి పనిలోనూ అప్పుడప్పుడు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. జీవిత భాగస్వామి నుంచి కొంతకాలం ఎడబాటు కానీ, కొంతకాలం భేదాభిప్రాయాలు కానీ, అనుకోని ఇబ్బందులు కానీ కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇది జీవిత భాగస్వామి విషయంలోనే కాదు, వ్యాపార భాగస్వాముల విషయంలో కూడా కొంత ఇబ్బందులు కలిగే పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ మాసంలో kanya rasi వారికి లాభస్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. కనుక ఏ పని చేపట్టినా మనిషి జీవించడం కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం రకరకాల వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేస్తూ ఉంటారు. మీరు చేసే ఉద్యోగం అయినా, వ్యాపారమైనా, లేదా ఏదైనా సరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైనప్పటికీ కూడా చక్కటి లాభసాటిగా ఉంటుంది. పురోభివృద్ధి చాలా బాగుంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే రావాల్సిన ఎరియర్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి, ఏమాత్రం డౌట్ ఉండదు, మొత్తం క్లియర్ అవుతాయి. అట్లాగే వ్యాపారస్తులకు కూడా వ్యాపారం ఇబ్బడి ముబ్బడిగా డెవలప్ అవుతుంది. అయితే ఈ వ్యాపారాల్లో కూడా కమిషన్ బేస్డ్ బిజినెస్లు, అలాగే ఫ్యాన్సీ ఐటమ్స్, స్త్రీలకు సంబంధించినటువంటి చీరలు కావచ్చు, 1 గ్రామ్ గోల్డ్ కావచ్చు, గోల్డ్ ఆర్నమెంట్స్ కావచ్చు, సిల్వర్ ఐటమ్స్ కావచ్చు, ఇటువంటి ఆడవాళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరికీ ఈ మాసం చాలా బాగుంది. మరి ఎవరికి బాగోలేదు అని అంటే కన్యారాశిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు భూమికి సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకి బాగోలేదు. అలాగే మరి ముఖ్యంగా గ్యాస్, అలాగే నిప్పు, ఆయుధాలు, ఇటువంటి వాటికి సంబంధించి ఎలక్ట్రికల్ ఐటమ్స్, వీటికి సంబంధించి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ మాసంలో రెండవ స్థానంలో కేతు ఎప్పుడైతే సంచరిస్తున్నాడో నష్టద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. రాదనుకున్నటువంటి డబ్బు చక్కగా చేతికి వస్తుంది. ఈ విషయంలో కన్యారాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు. అలాగే ఈ మాసం వ్యయస్థానంలో ఉన్న రవిబుధుల సంచార రీత్యా ఖర్చుల్ని బాగా అదుపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎంత అదుపు చేసినా కొన్ని ఖర్చులు మిమ్మల్ని దాటి ముందుకు వెళ్ళడం అనేటువంటిది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక ప్రతి పనిలోనూ ప్రతి విషయంలోనూ అధికంగా మానసికంగా శ్రమ చేస్తారు. సహజ సిద్ధంగానే శారీరక శ్రమని అధికంగా చేయలేరు. చేసినా దాన్ని మించినటువంటి విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు శరీరానికి ఏర్పడతాయి. మరి ముఖ్యంగా ఈ మాసం చెప్పదగ్గ విషయం ఏంటంటే కన్యారాశిలో ఉన్నటువంటి 55-60 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు రక్త సంబంధమైనటువంటి సమస్యలు, ఆడవాళ్ళు అయితే వాళ్ళు అయినా సరే ఈ సర్జరీకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. అలాగే కన్యారాశి యువకులైతే వాహనాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. స్పీడ్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ ఈ మాసం రాబోయేటువంటి 45 రోజుల పాటు పొరపాటున కూడా చేయవద్దు. స్నేక్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు. రక్త దర్శనం, ఆయుధఘాతం, సర్జరీస్ జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కనుక కన్యారాశి వాళ్ళు స్త్రీలైనా పురుషులైనా సరే వీలైనంత వరకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి.
యువకులైతే వాహనాలు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో మరిన్ని జాగ్రత్తలు పాటించండి. ఒకవేళ వారి వారి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా కూడా చెడ్డ దశలు సంప్రాప్తమయ్యేటట్లయితే కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కనుక kanya rashi వాళ్ళకి నేను అతి ముఖ్యమైనటువంటి రెండు పరిహారాలు ఇస్తాను. ఆ పరిహారాలను చేసుకునేటట్లయితే తప్పనిసరిగా ఈ కుజగ్రహ బ్యాడ్ రిజల్ట్స్ అంటే చెడ్డ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా తొలగిపోతాయి. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే, ముఖ్యంగా kanya rashi స్త్రీలు ప్రతినిత్యం తులసి మాతని అర్చించండి, అంటే తులసీదేవిని పూజించండి. అలాగే కృష్ణ ఆరాధన చేయండి. ఇంట్లో చిన్న శ్రీకృష్ణ విగ్రహాన్ని పెట్టుకుని తులసి మాల సమర్పించటం, ఒకవేళ తులసి మాల వేయలేకపోతే కనీసం ఒక్క తులసి దళాన్నైనా సరే స్వామికి సమర్పించి నమస్కరించుకునేటట్లయితే తప్పనిసరిగా ఈ బాధల నుంచి బయటపడతారు. ఇది మరి ముఖ్యంగా మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే మీ మీ వ్యక్తిగత జన్మ జాతకరీత్యా కుజ శనిగ్రహాల యొక్క ప్రభావం వ్యతిరేకంగా ఉన్నా, కుజ దశ కానీ శని దశ కానీ జరుగుతున్న ఈ కృష్ణ ఆరాధన చేసి, అంటే కృష్ణుడికి తులసి మాల కానీ తులసి దళాన్ని కానీ సమర్పించి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని కృష్ణనామ స్మరణతో ప్రతినిత్యం ఉదయం పూట పూజ చేసుకునేట్లయితే కుజ శని గ్రహాల ప్రభావం మీ మీద ఉండదు. ఇకపోతే ఈ kanya rashi వాళ్ళకి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళు ఇంకొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. సంతాన పురోగతి చాలా బాగుంది. అందున సంతానానికి సంబంధించి మంచి శుభవార్తలు వింటారు. ఈ మాసం పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ప్రముఖ దేవాలయాలు, శివాలయాలు, శక్తిపీఠాలు సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కువగా శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేస్తారు, పాల్గొంటారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. ఇకపోతే ఈ kanya rashi వాళ్ళకి ఈ మాసం చెప్పదగినటువంటి విశేషం ఏంటంటే, మీరు పూజించవలసినటువంటి దైవం, మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం శ్రీకృష్ణుడు. అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగు ఆకుపచ్చ, దురదృష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 5, పనికిరాని సంఖ్య 9. అలాగే మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మాసం నలుపు రంగు దుస్తులు కానీ అలాగే ఎరుపు రంగు దుస్తులు కానీ ధరించవద్దు. ఎరుపు రంగు వాహనాలను వాడకుండా ఉండటం చాలా మంచిది. మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య 5. కనుక మీ వాహనాలకు కానీ కార్లకు కానీ బైకులకు కానీ మొబైల్ నెంబర్స్ కానీ టోటల్ 5 వచ్చేట్లుగా చూసుకుంటే అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. కనుక నేను చెప్పినటువంటి పరిహారాన్ని వీలైనంత వరకు పాటించండి, చక్కటి శుభ ఫలితాలు పొందండి. ఇక నేను చెప్పిన అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని kanya rashi వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.